సారీ సిస్టర్స్, నైట్ ఈ బాందిని శారీస్ వీడియో పెడితే క్లారిటీ లేదని నాకు వాట్సాప్లో మళ్ళీ ఫొటోస్ సెండ్ చేయమంటున్నారు కదా. ఇంకా ఫొటోస్ ఏం సెండ్ చేస్తాలే కానీ మరొకసారి వీడియో మీకోసం అయితే పెడతానండి. బాందినీలో చూసారు కదా కలర్స్ ఎలా ఉన్నాయో. డార్క్ కలర్స్ సిస్టర్స్, ఇవన్నీ కూడా లైట్ కలర్స్ కాదు. అయితే నైట్ లైటింగ్కి అట్లా లైట్ కలర్స్ కనపడ్డాయి మీకు, అందుకోసమే మళ్ళీ ఇప్పుడు వీడియో అయితే తీస్తున్నా. గ్రీన్ కలర్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ అనమాట. ప్యూర్ జారాలో మనకి ఇంతకు ముందుకు వచ్చిన దానికంటే ఇప్పుడు ఇంకా మంచి క్వాలిటీ వచ్చింది. శారీ అయితే 370 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తా, వెంటనే బుకింగ్స్ అయితే చేసుకోండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మంచి pink, blue, green, red, orange, Rama green మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు వీటిల్లో ఏదైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఎల్లో కలర్ కూడా ఉందండి. ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వెంటనే బాందిని శారీస్ కావాల్సిన వాళ్ళు బుకింగ్స్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి.